Pranams master. నమస్తే బ్రదర్స్ అండ్ సిస్టర్స్. మనం ఇప్పుడు the Heartfulness way పుస్తకంలో మూడవ Chapter అయినటువంటి ధ్యానంలోని అంశాలను చదువుకుంటూ ఉన్నాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము బుక్ రీడింగ్ను ప్రారంభించే ముందు సెంటరింగ్ చేసుకుందాం. అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. నెమ్మదిగా సున్నితంగా కళ్ళు మూసుకోండి. నా ప్రస్తుత పరిస్థితిని గమనిస్తూ ఉదయపు ధ్యాన స్థితిలో నాలో ఉన్న మాస్టర్ గారితో అనుసంధానమవుతూ ఇక్కడ ఉన్న మన అందరి హృదయాలు ఒకే హృదయంగాను, ఇక్కడ మనం ఏమైతే నేర్చుకుంటున్నామో వింటున్నామో వాటిని సరిగ్గా అర్థం చేసుకోవాలని, వాటిని మన హృదయాల్లో నింపుకోవడానికి మాస్టర్ గారు మనలను ఏ విధంగా తయారు చేయాలని అనుకుంటున్నారో ఆ విధంగా తయారు కావడానికి మాస్టర్ గారు చేపట్టే కార్యక్రమాలు మాస్టర్ గారు ఆశించిన ఫలితాలను ఇవ్వాలని, మాస్టర్ గారు సంపూర్ణ ఆయురారోగ్యాలతో ఆనందంతో ఉన్నారని ఉండాలని మాస్టర్ గారిని ప్రార్థిస్తూ మాస్టర్ యొక్క దివ్య హృదయంతో అనుసంధానమవుదాం. Thank you master. Brothers and sisters, మనం ఇప్పుడు ఈ భాగంలో మనం దాజీ మాస్టర్ రిలాక్సేషన్ గురించి వివరించినటువంటి అంశాలను గురించి చదువుకుందాం. రిలాక్సేషన్, విశ్రాంత స్థితి. ఈ రిలాక్సేషన్ Heartfulness యొక్క మూడు ప్రధాన సాధనా ప్రక్రియలకు అనుబంధం. ఆ మూడు సాధనలకు అదనంగా దీనిని ఈ మధ్యనే చేర్చడమైనది. ఇంకా చెప్పాలంటే ఈ రిలాక్సేషన్ పద్ధతి నిజానికి ఒక ఆధ్యాత్మిక సాధన కానే కాదు. ఎందుకంటే దాని ముఖ్య ఉద్దేశం శరీరాన్ని విశ్రాంత స్థితిలో ఉంచడమే. ఏమైనప్పటికీ శరీరాన్ని విశ్రాంత స్థితిలో ఉంచినప్పుడు అది మనకు మానసికపరమైన భావోద్వేగపరమైన ప్రశాంతతను అందిస్తుంది. అది మరింత లోతుగా ధ్యానం చేసేందుకు వీలు కల్పిస్తుంది. ఈ కారణంగానే మనం తరచూ ధ్యానానికి ముందు ఈ రిలాక్సేషన్ ప్రక్రియను ఉపయోగిస్తాము. మన ఇష్టాన్ని బట్టి దీనిని సాధారణంగా మానసిక ఒత్తిడి నుండి ఉపశమనాన్ని కలిగించే సాధనగా కూడా ఉపయోగించవచ్చు. ఈ రిలాక్సేషన్ పద్ధతి నాకు ఎలా పరిచయమైందో బాగా గుర్తుంది.
దాజీతో నేను ఆయన ఆఫీసులో కూర్చుని ఉన్నప్పుడు ఆయన నా వైపు తిరిగి, ఎలా రిలాక్స్ అవ్వాలో నీకు చూపిస్తాను అన్నారు. అంచెలంచెలుగా ఆయన సూచనలను ఇవ్వడం ద్వారా ఈ పద్ధతిని ప్రారంభించారు. సూచనల ప్రభావాలు మనలో స్థిరపడేందుకు వీలుగా సూచనల మధ్య కొద్దిగా విరామాన్ని ఇచ్చేవారు. ఆయన మాట్లాడడం ముగియగానే నాలో ఎంతటి ప్రశాంతత కలిగిందంటే నా శరీరంలోని ఏ చిన్న భాగాన్ని కూడా కదలించాలని అనిపించలేదు, కళ్ళు తెరవాలని అనిపించలేదు. నిజానికి నాకు కలిగిన ఆ రిలాక్సేషన్ స్థితి ఎంత గాఢంగా ఉందంటే నేను అప్పటికే ధ్యానం చేస్తున్నట్లు అనిపించింది. ఒక ఏడాది తర్వాత ఇప్పుడు Heartfulness సాధనతో ఆయన ఈ రిలాక్సేషన్ పద్ధతిని ఎందుకు జోడించారో మేము చర్చించాము. పూర్వకాలంలో రిలాక్సేషన్ చాలా సులువుగా జరిగేదని నేను అనుకుంటాను. ఎందుకంటే ఆ రోజుల్లో జీవనశైలి భిన్నంగా ఉండేది. ఈ రోజుల్లో మనకై మనము ప్రయత్నపూర్వకంగా రిలాక్స్ అవ్వాలి. మనం ఎలాంటి స్థితికి దిగజారామో చూసావా? ఇప్పుడు అప్రయత్నపు స్థితిని సాధించేందుకు మనం ప్రయత్నాలు చేయవలసి వచ్చింది. అప్రయత్నపు స్థితి ధ్యానానికి అత్యావశ్యకం. కానీ దానికి బదులుగా మనం శారీరక మానసిక ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ధ్యానంలో కూర్చున్నప్పుడు మనం నిరంతరంగా సర్దుకుంటూనే ఉంటాము. మనం మన శరీరాలను సర్దుకుంటాము, మన ఆలోచనలను సర్దుకుంటాము, మనం మన అవగాహనను సర్దుకుంటూనే ఉంటాము. స్థిరపడని మన చైతన్యాన్ని విశ్రాంతపరిచేందుకు మనం పదే పదే ప్రయత్నాలు చేస్తూ ఉంటాము. ఈ కదలికలన్నింటిలోనూ మనకు విశ్రాంతి పొందగలిగే వీలుందా? అది మనల్ని మరింత అస్థిరపరుస్తుంది. నిశ్చలత్వం కోసం చేసే అన్వేషణ చివరికి దానికి వ్యతిరేకమైనది సృష్టించడంతో అంతమవుతుంది. అప్పుడు మనకు ఉద్విగ్నత కలుగుతుంది, ఒత్తిడికి లోనవుతాము. ఏ ప్రయత్నమూ చేయకుండా ఉండమని నేను మీకు చెప్పగలను. నిష్కపటంగా ఉండమని, దేనిని కోరవద్దని, దేనిని గురించి పట్టించుకోవద్దని చెబుతాను. దానికి మీరు అంగీకరిస్తారు, సరే అంటారు. నేను ధ్యానంలో ఏ ప్రయత్నాలు చేయను.
దేనిని కోరను, దేనికోసమూ అన్వేషించను అని అంటారు. కానీ వాస్తవానికి మీరు ధ్యానం చేసినప్పుడు ఏం జరుగుతుంది అని ప్రశ్నిస్తూ దాజీ కాసేపు అలా ఉండిపోయారు. ఒకానొకప్పుడు హిమాలయ దిగువన ఉన్న ఒక చిన్న కొండలో ఒక పిల్లవాడు నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఉదయాన్నే అతడు నిద్ర మేల్కొని చూస్తే ఒక యోగి ఆకాశంలో ఎగురుతూ కనిపించాడు. అది ఆ బాలునికి ఎంతగానో నచ్చింది. గాలిలో ఆ యోగి గురించి ఎంత ఎక్కువగా ఆలోచించాడో అంత ఎక్కువగా తాను కూడా అతనిలా ఎగరగలగాలి అని కోరిక బలపడసాగింది.
తేలుతున్న.
ఆయన ఎక్కడున్నాడో కనుగొనాలని నిర్ణయించుకున్నాడు. ఒక చిన్న సంచిలో బట్టలు సర్దుకొని తెల్లవారుజామునే బయలుదేరాడు. అక్కడక్కడా అడుగుతూ, కొన్నిసార్లు దారి తప్పుతూ పోగా పోగా కొందరు గ్రామీణులు అతనికి ఆ యోగి గుడిసెకు దారి చూపారు. అతన్ని కలిసి నేను మీలాగే ఎగరాలని అనుకుంటున్నాను అని తన కోరికను తెలిపాడు. దానికి ఆ యోగి, సరే, అలాగే, ఎందుకు ఎగరలేవు? నేను నీకు నేర్పుతాను. కానీ అందుకు నువ్వు కొన్ని సంవత్సరాల పాటు నాకు సేవ చేస్తూ సేవకునిలా నాతోనే ఉండాల్సి వస్తుంది. ఇప్పటి నుండి 15వ సంవత్సరంలో వచ్చే పౌర్ణమి నాడు నేను నీకు ఈ పద్ధతిని నేర్పుతాను అని చెప్పాడు. అందుకని ఆ అబ్బాయి అతనితో ఉండిపోయాడు. బావి నుండి నీరు తోడు తెచ్చేవాడు, వంట చెరుకు సేకరించేవాడు, యోగికి ఆహారాన్ని వడ్డించేవాడు. కానీ ఈ కష్టమైన పనులేవి అతనికి ఎంతమాత్రం బాధ కలిగించలేదు. ఆ అబ్బాయి తాను కూడా త్వరలో ఎగరబోతున్నాననే ఉత్సాహంతో సంతోషంగా పనులు చేసేవాడు. చివరికి ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న ఆ రోజు రానే వచ్చింది. ఆనందంతో నిండిన ఆ యువకుడు తన గురువు గదిలోనికి వెళ్ళాడు. గురుదేవా, ఈరోజు పౌర్ణమి. ఈ రాత్రి మీరు దయచేసి ఎలా ఎగరాలో నేర్పండి అని కోరాడు. దానికి ఆ యోగి, తప్పకుండా నేను నీకు సహాయం చేస్తాను. ఈ అర్ధరాత్రి ధ్యానం చెయ్యి. కానీ ఏది ఏమైనా నువ్వు కోతులను గురించి మాత్రం ఆలోచించకు. అవి నీ మనసులోకి దూరి కుప్పిగంతులు వేయవచ్చు. అవి నీ మీద దాడి చేసేందుకు ప్రయత్నించవచ్చు. కానీ వాటిని గురించి మాత్రం నువ్వు ఆలోచించకు. అప్పుడు ఆ విద్య నీ దగ్గరకే వస్తుంది అని ఆ యోగి చెప్పాడు.
దానికి ఆ యువకుడు, ఓస్ ఇంతేనా, ఇది చాలా సులభం, నేను ధ్యానం చేస్తాను, కోతులను గురించి అస్సలు ఆలోచించను అన్నాడు. అర్ధరాత్రి ఇంటి పైకప్పు మీద కూర్చుని అతను కళ్ళు మూసుకున్నాడు. మొదటిగా ఒక కోతి అతని మనసులోకి వచ్చింది. నేను కోతులను గురించి ఆలోచించకూడదు అని అతను అనుకున్నాడు. వాటిని గురించి ఆలోచించకూడదని అతను ఎంతగానో ప్రయత్నించాడు. కానీ కోతులు వస్తూనే ఉన్నాయి. రాత్రంతా అతడు కోతులతో పోరాడుతూనే ఉన్నాడు. తెల్లవారింది. ఉదయాన్నే అతడు యోగి దగ్గరికి వెళ్ళి, ఇది చెత్త పద్ధతి, కోతులను గురించి మీరు అస్సలు చెప్పకుండా ఉండవలసింది అని అన్నాడు. చూశారా, కోతులను గురించి ఆలోచించకూడదు అనే విషయం మీద ఆ అబ్బాయి తన దృష్టిని ఎక్కువగా కేంద్రీకరించడం వలన గాలిలో ఎగరాలనే వాడి కల కూడా చెదిరిపోయింది. వాటిని గురించి ఆలోచించకూడదని ప్రయత్నించడం ద్వారా గురువు వద్దనే బోధించినప్పటికీ కోతులు వచ్చాయి. దేనినైనా చేయకూడదని, చేయవద్దని ప్రయత్నించడం వల్ల వ్యతిరేక ఫలితాలు కలుగుతాయి. ఉద్దేశపూర్వకంగా మీరు మీ ప్రయత్నాలను విరమించుకోగలిగినా మీకు తెలియకుండా ఇంకా ప్రయత్నిస్తూనే ఉంటారు. మీ ప్రయత్నాలను మీరు మానుకోలేరు. చూసారా, ప్రయత్నాన్ని ఆపడం ఎంత కష్టమో. ప్రయత్నరహిత స్థితిని మీరు పొందాలంటే అందుకు వీలైనంత అత్యంత భారీ ప్రయత్నాన్ని చేయాల్సి ఉంటుంది. మనం సహజంగానే ఎందుకు అంత కష్టపడుతూ ఉంటాము అని అడిగాను. అవిశ్రాంత స్థితిలోనే మన ప్రయత్నం లోలోతుగా నాటుకుపోయింది. ఆ దివ్యమూలంతో విలీనం కావడానికి తన నిజస్థితికి తిరిగి వెళ్ళవలసిన ఆత్మ యొక్క స్వాభావిక అవసరం మీద ఇది ఆధారపడి ఉంది. నిజంగా అవిశ్రాంతత అంటే అదే. మనల్ని ఆధ్యాత్మిక జిజ్ఞాసులుగా మార్చేది కూడా అదే. ఇంత అవిశ్రాంతంగా మీరు దేనికోసమో అన్వేషిస్తున్నారు. ప్రస్తుతం మీరు అనుభవిస్తున్న అసంతృప్తిని, అస్థిరత్వాన్ని తప్పించుకునేందుకు మీరు ప్రయత్నిస్తున్నారు. పైగా మరుక్షణంలో సంతృప్తి, ప్రశాంతత కలుగుతాయని ఆశిస్తారు. ఈలోగా మీ ప్రస్తుత అస్థిర స్థితికి మిమ్మల్ని తీసుకువచ్చిన మీ గతాన్ని పదే పదే గుర్తు తెచ్చుకోవడానికి మీరు భయపడతారు. ఈ గందరగోళంలో పడి మీరు వర్తమానపు అనంతమైన అవకాశాలను చేజార్చుకుంటారు. ప్రశాంతత మీ నుండి తప్పించుకుంటుంది.
ప్రేరణ మీ నుండి దూరమవుతుంది. మనం సంతృప్తి చెందినప్పుడే మనం మన ప్రయత్నాలను విరమించుకుంటాము. కానీ చివరికి మన ప్రయత్నాలను విరమించుకున్నప్పుడు మాత్రమే మనం సంతృప్తి చెందుతాము. అయితే ఇది పరస్పర విరుద్ధమన్నమాట అని అన్నాను. ఇది ఒక క్యాచ్ 22 పరిస్థితి. ఈ లౌకిక ప్రపంచంలో ఒకానొక ఫలితాన్ని సాధించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేసేందుకు మనం అలవాటు పడ్డాము. నిజానికి ప్రయత్నించకుండా ఏ ఫలితమూ సిద్ధించదు. ఆకలితో ఉన్నవాడు తన కడుపు నింపుకున్న తర్వాతే ఆహారం కోసం చేసే అన్వేషణను విరమించుకుంటాడు. ఉపవాసం వారి కడుపు నింపదు. కానీ ఆధ్యాత్మికత్వంలో వేరే సూత్రాలు అన్వయిస్తాయి. ఆధ్యాత్మికత్వంలో మీరు మీ ఆకలిని వదులుకున్నప్పుడు అదొక్కటే మీకు ఆహారాన్ని అందిస్తుంది. మనం మన అన్వేషణను, మన ప్రయత్నాలను, చివరికి మనతో పాటు అన్నింటినీ విడిచిపెట్టినప్పుడే నిజమైన స్థితి ఆవిర్భవిస్తుంది. అప్పుడు తనదైన భావాతీత సౌందర్యంతో, సహజ సౌందర్యంతో ఆత్మ వ్యక్తమవుతుంది. మీ శోధనను విరమించుకోవడంతో మీరు అన్వేషిస్తున్న దాన్ని మీరు ఆహ్వానిస్తారు. మిమ్మల్ని మీరు విడనాడడంతో మీరు దేనినైతే అన్వేషిస్తున్నారో అదే మీరవుతారు అని దాజీ చెప్పారు. దాజీ కాసేపు ఆగారు. ప్రయత్నాలన్నీ విరమించడం అంటే ధ్యానం మానేయమని అర్థం కాదు. నిజానికి మరింత ఎక్కువగా ధ్యానం చేయమని అర్థం. మీ అన్వేషణను విరమించుకోవడం అంటే ధ్యానంలో మీ శోధించే వైఖరిని విడిచిపెట్టమని అర్థం. మీరు కష్టంగా పట్టుబట్టి చేసే ప్రయత్నాలను మానుకోమని అర్థం. దేన్నైనా సాధించేందుకు చర్య అవసరం. కర్మయోగంలో చర్య కీలకమైనది అని అన్నాను. అవును, అందుకే మనం ధ్యానం చేయాలి, మనం సాధన చెయ్యాలి, మనం పని చెయ్యాలి. కానీ మనం చేసే పనులు అప్రయత్నంగా జరగాలి. అవి సులువుగా ముందుకు సాగాలి.
మనం లోపల నుండి బయటి వరకు పరివర్తన చెందినప్పుడే నిజమైన ప్రయత్నరహిత చర్య జరుగుతుంది. స్వయంగా రిలాక్సేషన్ పద్ధతి దేనిని సాధించలేదు. అయినప్పటికీ దానిలో నుండి పుట్టుకొచ్చే మానసిక ప్రశాంతత నిజంగా మన పరివర్తనకు బాధ్యత వహించే దివ్య ప్రకంపనలకు గొప్ప గ్రహణ శక్తిని కలిగిస్తుంది. కలతలు, దుఃఖాలు, ఆందోళనతో నిండి ఉన్నప్పుడు ప్రాణాహుతి ప్రసారం ద్వారా అందే ఉన్నతమైన సహాయాన్ని మనం చేజార్చుకుంటాము. మనం రిలాక్స్ కావడం ద్వారా గొప్ప ప్రయోజనాన్ని పొందుతాము అని దాజీ చెప్పారు. రిలాక్సేషన్ పద్ధతి ఒక విధంగా తిరుగుతూ ఉండే యంత్రం భాగాల మధ్య వేసే కందెన లాంటిది. అది నిజమైన ఆధ్యాత్మిక కార్యాన్ని నిరాటంకంగా ముందుకు సాగనిస్తుంది అని అన్నాను. ముమ్మాటికి ధ్యానానికి ముందు శరీరాన్ని రిలాక్స్ చేయడం వెనుక గల ఉద్దేశం కేవలం ఆ దివ్యత్వపు పని జరిగేందుకు వీలు కల్పించడమే. మనం గాఢమైన విశ్రాంత స్థితిలో ఉన్నప్పుడు ఈ ప్రక్రియలో మన జోక్యం బాగా తగ్గుతుంది. మనం ఎక్కువగా గ్రహించగలిగేటట్లు అవుతుంది. మన ధ్యాన హృదయాలకు ప్రశాంతతను కలిగించే యోగశక్తి ప్రసారపు సూక్ష్మమైన చిరుజల్లను పొందడానికి అనువుగా మనం తయారవుతాము. ప్రశాంతత పొందేందుకు మనకు సహాయపడే వరుసగా కొన్ని సూచనలు ఈ రిలాక్సేషన్ పద్ధతిలో ఉంటాయి. ధ్యానానికి ముందే ఈ ప్రక్రియను చేపడితే మంచిది. కానీ ఎప్పుడైనా అవసరమని మనకు అనిపించినప్పుడు ఈ పద్ధతిని ఉపయోగించుకోవచ్చు. దాజీ నాకు చేసిన విధంగానే ఇతరులకు కూడా మీరు ఈ సూచనలు ఇస్తూ వారికి ప్రశాంతతని కలిగించి సహాయపడవచ్చు. వీటిని ఉన్నదున్నట్లుగా కంఠస్థం చేయవలసిన అవసరం లేదు. రిలాక్సేషన్ ప్రక్రియ యొక్క మూలతత్వాన్ని అర్థం చేసుకోవడం ద్వారా మీ నుండి మాటలు సహజంగానే వెలువడతాయి. కొంతసేపటి తర్వాత మీకు అసలు ఈ పద్ధతే అవసరం ఉండదు. అటువంటి ఒక క్రమ పద్ధతిలో ఈ ప్రక్రియను అంతా అనుసరించవలసిన అవసరం కూడా మీకు ఉండదు. ఒక్కసారి శ్వాస పీల్చుకున్నంతసేపులో మీకై మీరు పూర్తిగా రిలాక్స్ అవ్వగలరు.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, మనము మాస్టర్ గారు ఇచ్చినటువంటి ఈ రిలాక్సేషన్ పద్ధతిని చేసుకుందాం. బ్రదర్స్ అండ్ సిస్టర్స్, అందరూ కూడా సుఖంగా సౌకర్యవంతంగా కూర్చోండి. సున్నితంగా నెమ్మదిగా కళ్ళు మూసుకోండి. మనం కాలి వేళ్లతో మొదలు పెడతాం. వాటిని మెల్లగా కొద్దిగా కదపండి. మీ కాలి వేళ్ళు ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నట్లు అనుభూతి పొందండి. మీ చీలమండలం, పాదాలను హాయిగా ఉంచండి. భూమాత నుండి దివ్యశక్తి మన అరికాళ్ళ నుండి పైకి ప్రవహిస్తున్నట్లు అనుభూతి పొందండి. ఆ తరువాత మీ పాదాలలో నుండి మోకాళ్ల వరకు ప్రవేశించి అది ఇప్పుడు మీ కాళ్లకు ప్రశాంతతను కలిగిస్తున్నట్లుగా అనుభూతి పొందండి. మీ తొడలను ప్రశాంతంగా ఉంచండి. శక్తి మీ కాళ్ల ద్వారా పైకి కదులుతూ వాటికి హాయిని కలుగజేస్తున్నట్లు అనుభూతి చెందండి. ఇప్పుడు మీ ఆసన ప్రదేశాన్ని, ఉదరం, నడుము కట్టులను ప్రశాంతంగా ఉంచండి. మీ వీపును ప్రశాంతంగా ఉంచండి. దానిని పైనుండి క్రింది వరకు హాయిగా ఉంచి మీ వీపు మొత్తం ప్రశాంతత పొందినట్లు అనుభూతి చెందండి. మీ ఛాతిని మరియు మీ భుజాలను ప్రశాంతంగా ఉంచండి. మీ భుజాలు కరిగిపోతున్నట్లుగా భావించండి. మీ పై చేతులను ప్రశాంతంగా ఉంచండి. మీ ముంజేతులలో ప్రతి ఒక్క కండరాన్ని, మీ అరచేతులను మరియు మీ చేతి వేళ్ల చివరి వరకు ప్రశాంతత పొందినట్లు అనుభూతి పొందండి. ఇక మీ ధ్యాసను ముఖం పైకి తీసుకురండి. మీ దవడలు, నోరు, ముక్కు, కళ్ళు, చెవులు, ముఖం కండరాలు, మీ నుదురు, మీ శిరస్సు పైభాగం వరకు కూడా అన్నింటినీ ప్రశాంతంగా ఉంచండి. ఇప్పుడు మీ శరీరం మొత్తం ఎంత ప్రశాంతంగా ఉందో అనుభూతి పొందండి.
శిరస్సు పైభాగం నుండి కాలి వేళ్ళు వరకు క్షుణ్ణంగా పరిశీలించి శరీరంలో ఏ భాగానికి అయినా మీ శ్రద్ధ అవసరమేమో గమనించి అక్కడికి మరోసారి వెళ్ళి అది ప్రశాంతత పొందేటట్లు చూడండి. మీ దృష్టిని హృదయం మీదకు మళ్లించండి. కాసేపు అక్కడే ఉండండి. మీ హృదయంలోని ప్రేమ కాంతులతో మునిగిపోయే అనుభూతిని చెందండి. మీ హృదయంలోని ప్రేమ కాంతులలో మునిగిపోయిన అనుభూతి పొందండి. మౌనంగా నిశ్చలంగా అక్కడే ఉంటూ నెమ్మది నెమ్మదిగా మీలో మీరు లీనమవ్వండి. మళ్ళీ మీకు బయటకు రావాలని అనిపించేంత వరకు ఎంతసేపు కావాలంటే అంతసేపు అలాగే లీనమై ఉండండి. Thank you master. ధన్యవాదాలు.